I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ ప్రియా మ్యామ్. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and money management life కోచ్ని. Thank you so much. ఈరోజు మనం అసలు డబ్బుని ఈజీగా ఎలా మన లైఫ్లోకి అట్రాక్ట్ చేయాలి పూర్తిగా తెలుసుకుందాం, ఓకేనా? డబ్బుని సులభంగా ఆకర్షించడం అనేది సాధ్యమవుతుందా అంటే నిజం. మనం ఎంత డబ్బునైతే కోరుకుంటామో, ఎప్పుడైతే మన కోరిక బలంగా ఉంటుందో తప్పకుండా మనం అంత డబ్బుని కూడా చాలా ఈజీగా మన లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకోగలుగుతాము. అసలు మనం డబ్బుని ఈజీగా ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఈజీ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. మనం పాటించగలిగితే చక్కగా మనం కూర్చున్న చోటు నుంచి చాలా అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి, డబ్బుని సంపాదించే అవకాశాలు, ఓకేనా? ఫస్ట్ మనకి కొంత అమౌంట్ కావాలి అనుకోండి. ఆ అమౌంట్ని మనం ఎలా అంగీకరించాలి అంటే, ఇప్పుడు మనం ఒక పదివేలు సంపాదిస్తున్నాము, కూర్చుని పోటనే నాకు ఒక పది లక్షలు కావాలి అనుకుని వెంటనే మేడం చెప్పారు నేను పది లక్షలని అట్రాక్ట్ చేయగలనా అని అనుకున్నారనుకోండి, వెంటనే మీ మైండ్ ఏం చెప్తుంది? ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఎటు నుంచి వస్తాయి? కానీ మన మీద మనకు నమ్మకం కలిగిందనుకో, మనం ఏదైనా కానీ సాధించగలిగాము, ఏదైనా ఈజీగా అట్రాక్ట్ చేయగలిగాము అంటే అప్పుడు మన బ్రెయిన్ అనేది నమ్మడం మొదలు పెడుతుంది. కాబట్టి కొంత అమౌంట్ని మీరు ఒక గోల్గా పెట్టుకోండి, కొంత అమౌంట్ తీసుకోండి. అంటే ఇది ఫస్ట్ టైం మీకు మేనిఫెస్టేషన్ చేయడం అనుకోండి, ఒక టూ ల్యాక్స్ కానీ ఫైవ్ ల్యాక్స్ కానీ ఇలా అమౌంట్ పెట్టుకొని పర్టికులర్గా ఆ అమౌంట్ని మీరు ఖచ్చితంగా నా లైఫ్లో నేను చూడాలి అనుకుంటే మీ డెసిషన్ కరెక్ట్గా పెట్టుకొని సర్టెన్ అమౌంట్ కావాలి అని కోరుకున్నప్పుడు ఆ అమౌంట్ మనకి ఎందుకు కావాలి, అది మన లైఫ్లో ఉంటే దేనికి ఉపయోగపడుతుంది, ఇవన్నీ ముందుగానే ఆలోచించుకొని పెట్టుకోండి. అసలు ఆ అమౌంట్ వస్తే మనం ఏం చేయాలి అనుకుంటున్నాము, ఇలా అన్నమాట. కరెక్ట్ రీజన్ కూడా మనకు తెలిసి ఉండాలి. అది వస్తే మన లైఫ్లో మనం ఏమేమి కొనాలనుకుంటున్నాం ఆ మనీతోటి, అసలు ఆ మనీని ఎలా యూస్ చేసుకోవాలి అనుకుంటున్నాం అని ఆలోచించి పెట్టుకోవాలి, ఓకేనా? అలాగే ఆ అమౌంట్ని కోరుకున్నప్పుడు ఫస్ట్ స్టెప్, ప్రతిరోజు కూడా నువ్వు ఎంత అమౌంట్ అయితే కోరుకున్నావో అంత అమౌంట్ కూడా ఆల్రెడీ నీ దగ్గర ఉందనుకో. ఇప్పుడు నువ్వెలా ఫీల్ అవుతావు? ఆ అమౌంట్ని చూస్తూ ఫస్ట్ నీ హ్యాపీనెస్ని ఎవరికి చెప్తావు? ఇంత అమౌంట్ నాకు వచ్చేసింది, నేను ఈ వర్క్ చేయాలి అనుకుంటున్నాను అని. హ్యాపీనెస్ని ఎవరితో అయితే పంచుకోవాలి అనుకుంటున్నావో, ఆ మనీతో నేనేం చేయాలి అనుకుంటున్నావో, ఇప్పుడు ఆల్రెడీ కూడా ఆ అమౌంట్ నీ దగ్గర ఉన్నట్లుగా ఫీల్ అవ్వడం మొదలు పెట్టాలి. అంటే ఆల్రెడీ ఆ అమౌంట్ నీకు వచ్చేసింది. ఆ విజన్ని నువ్వు నీ బ్రెయిన్కి ఇవ్వగలగాలి. ఒక పిక్చర్ లాగా చూడాలి. నువ్వు కళ్ళు మూసుకుంటే ఇప్పుడు ఆ అమౌంట్ నీకు వచ్చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావు. ఫస్ట్ మీ హస్బెండ్కో మీ ఇంట్లో వాళ్ళకో ఆ విషయం చెప్తున్నారు, ఆ హ్యాపీనెస్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఒక పిక్చర్ని ప్రతిరోజు కూడా మీరు అదే విజన్ని చూడగలగాలి. అర్థమవుతుందా? ఇకపోతే మనం ఒక అమౌంట్ పెట్టుకున్నాము, ఈ అమౌంట్ మనకి కావాలి అనుకోగానే మన మైండ్ ఏం చెప్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పటికిప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అసలు ఏ పని చేయకుండా ఎలా వస్తుంది? కోరుకోగానే వచ్చేస్తుందా? ఎలాంటి వర్క్ లేదు నా దగ్గర, నేనేం చేయడం లేదు. ఇలా మనకి వంద రకాల ఆలోచనలు వస్తాయి, అవును కదా? మరి అప్పుడు మనం అలాంటి ఆలోచన చేస్తూ ఉన్నామనుకోండి, ఎప్పుడైతే అదే ఆలోచన పదే పదే చేయడం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ అనేది అదే తీసుకుంటుంది. అప్పుడేమవుతుంది అంటే మీకు నమ్మకం కుదరదు ఇంకా. అందువల్లే చాలామంది వాళ్ళు కోరుకున్నంత అమౌంట్ని కానీ వాళ్ళ కోరికలు ఏవైనా ఈజీగా మేనిఫెస్టేషన్ అనేది చేయలేరు. ఎందుకంటే నమ్మకం కుదరక, అనేక రకాలైన డౌట్స్ని పెట్టుకోవడం వల్ల. మరి ఆ డౌట్స్ అన్నీ ఎలా పోతాయి? ఎప్పటి నుంచో మనం చిన్నప్పటి నుంచి బోల్డ్ అనేవి మాటలు వినుంటాం. డబ్బులు అనేవి కష్టపడితేనే డబ్బులు వస్తాయి, సులభంగా అయితే డబ్బులేం రావు, ధనవంతులు మాత్రమే డబ్బులు సంపాదిస్తారు, ఎన్నో పాపాలు చేశారు, ఏం చేశారు, ఎలా సంపాదించారు ఏంటో, ఇలాంటివన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్ అనేది తనలో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటుంది. అందుకే మనం ఇప్పుడు మన చుట్టూ పరిస్థితులు ఎట్లా ఉంటాయి అంటే ఎక్కువగా అప్పుల్లో కూరుకొని ఉంటాము, వాటిల్లో నుంచి బయటికి రాలేము. ముప్పై వేలు శాలరీ రానివ్వండి, వన్ ల్యాక్ శాలరీ రానివ్వండి, నీ సంపాదన ఎంతైనా కూడా వెనక నీకు నెల తిరిగి వచ్చేప్పటికి, ఫస్ట్ తారీఖు వచ్చేప్పటికల్లా ఉన్న డబ్బులన్నీ కట్టేస్తాం, ఇంక చేతిలో ఏముండదు. కానీ మళ్ళీ అప్పులు కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా ఇలాంటి పరిస్థితులన్నీ ఎందుకు చూస్తున్నామంటే మన సబ్కాన్షియస్ మైండ్ చిన్నప్పటి నుంచి కూడా మనం ఏవైతే చూసున్నామో, ఎలాంటి ఆలోచనలు అయితే చేసి ఉన్నామో, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో, వీటన్నిటినీ కూడా మీ మైండ్ స్టోర్ చేసి పెట్టుకుంటుంది. మరి అవన్నీ మీరు క్లీన్ చేసుకోగలిగితే కదా, వాటన్నిటిని మీరు ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటారో అప్పుడు ఏం చేస్తుంది మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది, ఇప్పుడు మీరు ఏమైతే కోరుకుంటున్నారో అదే ఇవ్వడానికి మీకు సహకరిస్తుంది. మరి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా ఇందాక నేను చెప్పాను కదా, ఒక విజన్ని క్రియేట్ చేసుకోవాలి, దాన్ని ఒక మూవీలా చూడాలి. ఆ విజన్ని నువ్వు పదే పదే ఊహించుకోగలిగితే, చూడగలిగితే, కళ్ళు మూసుకొని నాకు ఆ మనీ వచ్చేసాయి, ఎంత మనీ అయితే నేను కోరుకున్నానో అంత మనీ నేను పొందేశాను, ఈ క్షణం ఆ డబ్బు నా దగ్గరకు వచ్చేసింది, ఆ హ్యాపీనెస్ని నేను ఫీల్ అవుతున్నాను. ఆ హ్యాపీనెస్ని మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో, పదే పదే ఎక్కువగా దాని గురించి ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు యూనివర్స్ అనేది మీ లైఫ్లోకి మీరు కోరుకున్నంత డబ్బుని ఈజీగా ఇచ్చేస్తుంది. ఎందుకు జరుగుతుందో ఇలా మేనిఫెస్టేషన్ అనేది తెలుసా మీకు? మన మైండ్ అనేది మన పరిస్థితులను ఎలా క్రియేట్ చేస్తుంది అంటే, మన చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరుగుతూ వచ్చాము, ఎక్కువ కష్టాలు చూస్తూ అసలు డబ్బు లేని స్థితిలో నుంచి వచ్చామనుకోండి, అలాంటి సిచ్యువేషన్స్నే మన లైఫ్లోకి పదే పదే తెచ్చిపెడతాయి. అదే నువ్వు ఎక్కువగా నీ బ్రెయిన్కి నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ చాలా హ్యాపీగా గడిచిపోతుంది, ఇలాంటి ఒక విజన్ని, ఇలాంటి ఒక పిక్చర్ని కానీ పదే పదే నువ్వు విజువలైజ్ చేయగలిగితే నీ మైండ్ నమ్మడం మొదలు పెడుతుంది. నమ్మి ఏం చేస్తుంది, మన సబ్కాన్షియస్ మైండ్ అనేది మనం ఏదైతే చెప్తామో దాన్ని తెచ్చిపెట్టడానికి ట్రై చేస్తుంది. అలాంటి పరిస్థితుల్ని యూనివర్స్ నుంచి అట్రాక్ట్ చేస్తుంది. నిద్రపోతున్నా కూడా మన మైండ్ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది. మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడైతే ప్రతిరోజు నువ్వు నిద్రపోయే ముందు, ఇంకా నేను పూర్తిగా నిద్రలోకి జారిపోతున్నాను, నిద్ర బాగా వచ్చేస్తుంది, అప్పుడు ఏం చేయాలి, వేరే ఆలోచనలు ఏవి రాకుండా నీకు ఏదైతే కావాలో, ఎంత అమౌంట్నైతే నువ్వు అనుకుంటున్నావో నీకు కావాలి అని, అంత అమౌంట్ వచ్చేస్తే నువ్వెంత హ్యాపీగా ఉంటావో, ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవుతూ కనుక నువ్వు పడుకున్నావు అంటే చాలా తొందరగా నీ లైఫ్లోకి ఆ అమౌంట్ని యూనివర్స్ అనేది అట్రాక్ట్ చేసి పెడుతుంది. నీ సబ్కాన్షియస్ మైండే అట్రాక్ట్ చేసి పెడుతుంది ఈజీగా. మన మైండ్ అనేది ప్రతిరోజు కూడా ఆరు వేల నుంచి డెబ్బై ఆరు వేలు దాకా ఆలోచన చేసిద్ది. మరి నువ్వు ఎన్నిసార్లు ఆలోచిస్తున్నా నీకు డబ్బులు కావాలి అనే దాని గురించి? అంటే ఎంత ఎక్కువ ఆలోచిస్తే అంత తొందరగా మనం మనకు కావాల్సిన డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతాం. పాజిటివ్ అఫర్మేషన్స్ అంటారు. వాటిని ఎందుకు చేయాలి అంటే చెప్తాను చూడండి. ఎప్పుడైతే మనం పాజిటివ్గా మాట్లాడడం మొదలు పెడతామో, నాకు డబ్బులు వచ్చేసాయి, నేను కోరుకున్నంత డబ్బును నేను పొందేశాను, నా దగ్గర ఎప్పుడు కూడా అవసరానికి మించిన డబ్బు ఉంది, నేను ఎంత డబ్బును ఖర్చు పెట్టినా చాలా సులభంగా డబ్బు నా దగ్గరకు తిరిగి వస్తుంది, కూర్చున్న చోటు నుంచి నేను చాలా ఈజీగా డబ్బుని పొందుతూ ఉన్నాను. ఇలాంటి అఫర్మేషన్స్ని పదే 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 చేయడం వల్ల నీ మైండ్ దాన్నే నమ్మేస్తుంది. అందుకే నీకు ఈజీగా డబ్బుని అట్రాక్ట్ చేసి పెడుతుంది. జస్ట్ మనం అఫర్మేషన్స్ని మనసు పెట్టకుండా, ఫీల్ అవ్వకుండా జస్ట్ చదివితే సరిపోదు, ఫీల్ అవ్వాలి. నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతురాల్ని అన్నప్పుడు ఆ ఫీలింగ్ నీలో ఉండాలి. ఎలాంటి ఫీల్ ఉండాలి? అసలు ఒక రిచ్ లైఫ్ని మనం లీడ్ చేస్తున్నామంటే ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతామో, అవునా కదా? ఆ ఫీలింగ్ని తెచ్చుకోవాలి. ఇప్పటి నుంచే నా లైఫ్లో నేను చాలా రిచ్ లైఫ్ని చూస్తున్నాను, నేను గొప్ప ధనవంతురాలిని అన్నట్లుగా ఫీల్ అవుతూ ఎప్పుడైతే మనం లైఫ్ని లీడ్ చేస్తామో అలాంటి సిచ్యువేషన్స్నే మన సబ్కాన్షియస్ మైండ్ అనేది మన లైఫ్లోకి తెచ్చిపెడుతుంది. అర్థమవుతుంది కదా? మనకు డబ్బు కావాలి, ఇంత అమౌంట్ కావాలి అనే ఒక ఆలోచన వచ్చింది అంటేనే యూనివర్స్ నీకు ఇవ్వడానికి రెడీగా ఉంది కాబట్టే నీకు ఆ ఆలోచన వచ్చింది. అర్థమవుతుందా? నిజం. అప్పటి వరకు లేని సోర్సెస్ అన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ జాబ్స్ దగ్గర నుంచి, వర్కల దగ్గర నుంచి, బిజినెస్ ఐడియాస్ ఇవన్నీ అప్పుడే స్టార్ట్ అవుతాయి రావడం. ఎందుకు అంటే నువ్వు అడిగావు కదా, యూనివర్స్ని అడుగుతున్నావు, నాకు ఇది కావాలి నా లైఫ్లో, ఇలాంటి లైఫ్ని నేను లీడ్ చేయాలి అని ఎప్పుడైతే నమ్మకంగా అడగడం మొదలు పెడతావో, నమ్ముతావో, ఖచ్చితంగా నేను ఏదైతే కోరుకున్నానో అది వచ్చి తీరుతుంది అని నమ్ముతావో తప్పకుండా అది నీ లైఫ్లోకి వచ్చి తీరుతుంది. ఇప్పుడు మనం మనీని అట్రాక్ట్ చేసే వన్ బై వన్ ప్రాసెస్ చూద్దాము. సర్టెన్ అమౌంట్ కోరుకోండి, అంటే ఒక ఐదు లక్షలు ఇలా కోరుకున్నారనుకోండి. ఫస్ట్ మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్పాలి, నాకు ఐదు లక్షల రూపాయలు కావాలి. ఆ ఐదు లక్షల రూపాయలు తెచ్చిచ్చే బాధ్యత నీదే, ఎందుకంటే నా లైఫ్లో నేను చూసే ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెచ్చిపెట్టింది కాబట్టి.
కాబట్టి సెకండ్ స్టెప్ ఏంటి? పాజిటివ్ అఫర్మేషన్స్ చేయడం మొదలు పెట్టాలి. నేను నా జీవితంలో ఐదు లక్షల రూపాయలని కలిగి ఉన్నాను. Thank you universe, నాకు ఐదు లక్షల రూపాయలని ఇచ్చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. Thank you so much. పంచభూతాలు నాకు ఇక్కడ సహకరిస్తూ ఉన్నాయి. Thank you universe, నేను ఐదు లక్షల రూపాయలని పొందేసినందుకు. ఇలా మార్నింగు, ఈవినింగ్ నిద్రపోయే ముందు, మళ్ళా నిద్ర లెగుస్తూనే చెప్పుకోవాలి చెప్పుకోవాలి పదే పదే చెప్పాలి. నెక్స్ట్, ఆ మనీ నీకు ఆల్రెడీ వచ్చేసినాయి, హ్యాపీగా నువ్వు వాటిని మీ వాళ్ళందరితో ఆ హ్యాపీనెస్ని పంచుకుంటున్నారు. వాటిని దేనికి ఖర్చు పెట్టాలి అని అనుకున్నారో వాటన్నిటికీ ఉపయోగించుకుంటున్నారు. దానిని ఒక పిక్చర్లా, ఒక మూవీలా చూడాలి. మనం ఎంత పాజిటివ్గా ఉంటే, మనం ఎంత పాజిటివ్ థాట్స్లో ఉంటే అంత ఈజీగా మనం మనం కోరుకున్న మనీని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతాము. కాబట్టి ఎలాంటి నెగిటివ్ థాట్ వచ్చినా కూడా వెంటనే పాజిటివ్ థాట్లోకి వెళ్ళిపోండి. వెంటనే మీరు ఏదైతే కోరుకున్నారో అది ఆల్రెడీ మీ దగ్గరకు వచ్చేసినట్లుగా భావించండి. ఇక్కడ యూనివర్స్ మీద మీరు నమ్మకం ఉంచాలి. ఏది కోరుకున్నా కూడా నాకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనే నమ్మకం. అది ఎలాంటి నమ్మకం అయి ఉండాలి అంటే, మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఒక ఫుడ్ని ఆర్డర్ చేశారు, ఖచ్చితంగా మీరేం చేస్తారు? ఆ ఆర్డర్, నేను పెట్టిన ఆర్డర్ అనేది వచ్చి తీరుతుంది, నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనే కదా మనం ఫుడ్ ఆర్డర్ చేస్తాము. అదే ఫీలింగ్తో కూర్చుంటాము, హ్యాపీగా ఫుడ్ వస్తుంది, మనం ఎంజాయ్ చేస్తాము. అలానే ఇక్కడ మనం వాళ్ళ వెంట వెళ్ళి మన కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారా లేదా అని చూస్తామా? చూడం కదా. అలాగే మనం ఏది కోరుకున్నంత మనీని, మనం కోరుకున్నంత మనీ కూడా యూనివర్స్ ఖచ్చితంగా నాకు ఇచ్చి తీరుతుంది అనే నమ్మకంతో ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ మీరు ఫాలో అయితే తప్పకుండా చాలా ఈజీగా మీ లైఫ్లోకి మీరు కోరుకున్నంత డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. Thank you so much. నా క్లాసెస్ మీరు అటెండ్ చేయాలి అంటే twenty one days classes start అవుతున్నాయి. కింద నంబర్కి కాల్ చేయండి. ఓకేనా? Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I'm sorry, please forgive me. Thank you. I love you. Thank you so much.